నియోజక నియోజకవర్గ వ్యాప్త పుర ప్రముఖులకు, పెద్దలకు, మన శాసనసభ సభ్యులు అమిలినేని సురేంద్రబాబు సార్ గారికి అందరికీ నమస్కారం. ఈరోజు B V M sports, Canara bank opposite B V M sports Ravibrahma గారి ఆధ్వర్యంలో B V M Premier League season one tournament నిర్వహించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం, మనం ఎక్కడ చూసినా పెద్ద సీనియర్లకి under twenty one, under eighteen అవి జరుగుతుంటాయి. కానీ స్కూల్ లెవెల్ పిల్లలు ఇప్పుడు టోర్నమెంట్స్ చాలా తగ్గిపోయాయి. క్రీడా స్కూల్ లెవెల్లో పిల్లలు క్రీడా క్రీడల గురించి అవేర్నెస్ తీసుకురావడం కోసం మన రవిబ్రహ్మ గారు ఈ టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. పిల్లల్లో అవేర్నెస్ తీసుకొచ్చి ఒక క్రీడల పట్ల ప్రోత్సాహం పెంచడం కోసం రవిబ్రహ్మ గారు ఇనిషియేటివ్ తీసుకున్నారు. ఈ ఇనిషియేటివ్ కోసం మా పర్మిషన్లకి సహకరించిన మన సురేంద్రబాబు సార్ గారికి, అడిగిన వెంటనే గ్రౌండ్ గ్రౌండ్ పర్మిషన్ ఇచ్చిన మన జ్ఞానభారతి విద్యా సంస్థల అధినేత మన రమేష్ బాబు సార్ గారికి ప్రత్యేక కృతజ్ఞ- కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ టోర్నీలో విన్నర్స్కి ఇరవై వేల రూపాయల ప్రైజ్ మనీ, రన్నర్స్కి పదివేల రూపాయల ప్రైజ్ మనీ ఉంది. అలాగే డైలీ వాళ్ళకి భోజనాలు, డ్రింక్స్ బ్రేక్లో వాటర్ అన్ని సప్లై చేస్తున్నారు. మన రవిబ్రహ్మ గారికి ప్రత్యేక ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మీరు.